ఈరోజు ఎనిమిదో అధ్యాయం గురించి చెప్పుకుందాం. భగవత్ ప్రాప్తికి సంబంధించింది. దీనిలో మొత్తం ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. దీనిలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ జీవి చనిపోతున్నటువంటి చివరి క్షణాల్లో ఏం చేయడం ద్వారా భగవంతుని చేరుతాడో చెప్తాడు. అండ్ ఏ సమయాల్లో ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళు ఏ ఏ లోకాలకు చేరుతారు, అండ్ ఏవి ఆ ఏవి పుణ్యతిథులు, ఏవి కాదు, అసలు జీవితాంతం ఎలా ఉండాలి ఏంటి, అండ్ ఈ సృష్టికి సంబంధించినటువంటి అనేక రహస్యాలు చెప్తాడు. అవి ఏంటనేది మనం చూద్దాము. arjuna డు కృష్ణుణ్ణి ఇలా ప్రశ్నించడంతో మొదలవుతుంది. ఏమంటాడంటే, krishna, అసలు ఆ బ్రహ్మం అంటే ఏంటి, ఆధ్యాత్మం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, ఆదిభూతం అంటే ఏంటి, ఆది దైవం అంటే ఏంటి, అసలు ఆది యజ్ఞం ఏంటి, ఈ దేహంతో ఇవన్నీ నేను ఎలా తెలుసుకోగలుగుతాం అసలు మేము, అండ్ ఆత్మ నిగ్రహం కలవాళ్ళు మరణ సమయంలోనైనా నిన్ను చేరుకుంటారంటున్నావు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు krishna, దయచేసి వివరంగా చెప్పు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, ఏదైతే నాశనం లేనిదుందో అదే బ్రహ్మం, దానికి మూల స్వభావం ఆధ్యాత్మం. అలాగే జీవుల సృష్టి స్థితులు కారణం చేసేటువంటి ఏదైతే ఈ సృష్టి వ్యాపారం ఉందో ఇదే కర్మ. నాశనం అయ్యేదేదైందో అదే ఆదిభూతం. ఈ పురుషుడే ఆది దైవతం. మనం పురుషుడు అంటే సమస్తాన్ని తీసుకోవాలి, స్త్రీ పురుషులు జీవులు అదంతా లేదు, మొత్తాన్ని పురుష శబ్దంతో చూస్తారనమాట. అదే నేనే ఆది యజ్ఞాన్ని అంటాడనమాట. ఎవరైతే మరణ సమయంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని వదులుతాడో అతడు ఖచ్చితంగా నన్నే చేరుకుంటాడు. అంటే మరణకాలంలో దేన్నైతే స్మరిస్తామో దాన్నే ఆ జీవి పొందుతాడు. దీనిలో ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం లేదు. నన్ను కాబట్టి arjuna, నువ్వు నన్ను స్మరిస్తూ ఉండు, నన్నే స్మరిస్తూ ఈ యుద్ధం చెయ్యి, లే యుద్ధానికి ఆ యుద్ధం చేయడానికి సిద్ధపడు. ఇక నీ మనస్సు బుద్ధి నా మీదే పెట్టుకుంటే నన్నే చేరుకోగలుగుతావు, తిరుగు అనేది ఉండదు. మనస్సును మరో దిక్కు పోనీయకు, అభ్యాస యోగంతో దివ్యుడుగా పరమ పురుషుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాడు అతన్నే చేరుతాడు, అంటే నన్నే చేరుకుంటాడు. కాబట్టి ఈ యుద్ధానికి సిద్ధమవ్వు అని చెప్తాడు. చెప్పేసి ఇలా అంటాడు, సర్వజ్ఞుడు, సనాతనుడు, నియంత, అణువు కంటే కూడా సూక్ష్మమైన వాడు, సర్వానికి ఆధారభూతుడు, ఊహించడం శక్యం కాని రూపం కలవాడు, సూర్యుడులాగే తనంతట తాను ప్రకాశించేవాడు, అంధకారానికి అవతల ఉండేవాడు అయిన పురుషుణ్ణి భక్తితోనూ యోగ బలంతోనూ నిశ్చలమైన మనసుతోనూ నిలబడగల కనుబొమ్మల మధ్య ప్రాణాన్ని నిలిపి మరణకాలంలో స్మరించేవాడు ఆ పరమ పురుషుణ్ణి తప్పకుండా పొందుతాడు. ఇక్కడ పురుష పదజాలం అనేది భగవంతునికి వాడింది. సో ఈ దీన్నే ఈ ఏ అయితే పరమ పురుష తత్వం ఉందో దీన్నే వేదాంతవేత్తలు అక్షరం అని అంటారు.